కుక్కలు నక్కలు ఒకే జాతి జంతువులు. అయినా కుక్కేమో మనిషికి బెస్ట్ ఫ్రెండ్, కానీ నక్క మాత్రం కాదు. ఎందుకలా అని ఒక్కసారైనా ఆలోచించారా? మానవులతో స్నేహం చేయాలన్న లక్షణాలు కుక్కల జన్యువుల్లోనే ఉండడం దీనికి కారణమంటున్నారు ఒరెగాన్ స్టేట్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు. మనుషుల్లో కొందరికి విలియమ్స్ బారన్ సిండ్రోమ్స్ అనే ఓ సమస్య ఉంటుందట. అలా ఈ సమస్య ఉన్నవారు ఎవరైనా పరిచయం అయితే చాలు విపరీతమైన స్నేహభావాన్ని చూపుతారట. అంతేకాదు, వీరిలో ఎదుగుదల చాలా ఆలస్యంగా జరగడమే కాకుండా ఇలాంటి వారిలో కుక్కల్లో జన్యుపరమైన సారూప్యత ఉన్నట్లు శాస్త్రవేత్తలు ప్రయోగపూర్వకంగా తెలుసుకున్నారు. కొన్ని కుక్కలు నక్కలతో కొన్ని ప్రయోగాలు నిర్వహించి మనుషుల సమక్షంలో ఒక డబ్బా మూత తీయమని పురమాయిస్తే కుక్కలు మనుషుల అనుమతి కోసం ఎదురుచూస్తే నక్కలు మాత్రం నేరుగా పనిలో పడిపోయాయి. అలాగే పేరు పెట్టి పిలిచినప్పుడు రెండు జంతువులు ఎగబడి వచ్చినా కుక్కలు మనిషిని ఆకర్షించేందుకు ఎక్కువ సమయం కేటాయిస్తే నక్కలు సెకండ్ల వ్యవధిలో వెనుతిరిగి వెళ్లిపోయాయి. ఇవే కాక జన్యు పరీక్షల్లో విలియమ్స్ బారన్ సిండ్రోమ్ ఉన్న వ్యక్తుల్లానే కుక్కల్లో కూడా జన్యుపరమైన మార్పులు కనిపించాయి. వీటిని బట్టి చూస్తే మనుషులకు కుక్కలకు ఉన్న దోస్తీకి జన్యుపరమైన మార్పులే కారణమని నిర్ధారణకు వచ్చారు శాస్త్రవేత్తలు.
Watch, share and subscribe to C B C nine dot news.